సిద్ధారెడ్డి గారికి, ముఖ్యంగా ఇవాళ అభినందనలు స్వీకరించబోతున్నటువంటి రామచంద్రం వారి సతీమణి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఏదేమైనా రామచంద్రం గారు ఒక ఉపాధ్యాయుడిగా వారి బాధ్యతల్ని, ముఖ్యంగా ఉపాధ్యాయుడు అంటే ఎట్లా ఉండాలో ఈ సమాజానికి తెలియజేసినటువంటి వ్యక్తిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కూడా ఇద్దరు మన ఆలేరు నుంచి కవులు ఉన్నారనేటువంటి విషయాన్ని ఆ రోజుల్లో చూసి ఎంతో ఆనందపడేవాడిని. ఒకరు రామచంద్రం గారు అయితే మరొకరు తిరునగరి గారు. వీళ్ళిద్దరు మన ఆలేరుకు ఎంతో పేరు తెచ్చి ఆలేరు ఆలేరుకే కాదు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి మహానుభావులు. వారికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయి. ఇలా ఉపాధ్యాయులు అంటే ఎట్లా ఉన్నారో నేను చెప్పక్కర్లేదు, సమయం కూడా లేదు. కానీ ఉపాధ్యాయులు అంటే మరి అందరికీ ఒక ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి వృత్తి అది. ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి వృత్తిలో మరి ఎంతమంది ఆ ఆదర్శవంతమైన విధానాన్ని అవలంబిస్తున్నారు అనేటువంటిది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వారైతే వాస్తవంగా ఒక కవిగా కూడా ఎన్నో కవితలు రాసి కూడా సమాజానికి చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో వారు ముందున్నారు. ప్రత్యేకంగా వారిని మరి ఈ సందర్భంగా వారిని వారి సతీమణిని ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నా. మన రంగయ్య గారు ఫోన్ చేసి ఇట్లా ఎనభై సంవత్సరాలు రామచంద్రమ్మ గారికి వచ్చినాయి, ఈ సందర్భంగా వారిని సన్మానం చేస్తున్నామని చెప్పినప్పుడు తప్పకుండా నేను వస్తాననేటువంటి విషయం, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మార్గదర్శకాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. అంతేకాదు వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను కూడా కవితల ద్వారా తెలియజేసినటువంటి మహానుభావుడు. మరి వారు ఎనభై కాదు ఇంకొక ఎనభై కూడా జత చేసుకొని భగవంతుడు ఆ విధంగా ఆశీర్వదించాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. చాలా సంతోషం. ఏది ఏమైనా ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చిన సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను కొంచెం వరంగల్లో ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ కూడా నేను వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నా కాబట్టి క్షమించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.